ఓం వరసిద్ధి వినాయకాయ నమః. మనం వినాయక చవితి అనగా మనకు ఆది ఆది భగవానుడు గణములకు అధిపతి గణపతి. ఆ గణపతి స్వామి వారిని మనం ప్రతి పండు ప్రతిరోజు ఆరాధన చేసుకోవాలి. గణపతి అంటే ఆది పురుషుడు గణపతి. ఆ గణపతి గణములకు అధిపతి గణపతి. ఆ విఘ్నములన్నీ తొలగాలి అంటే మనకి ఏమన్నా బాధలు కానీ ఏదన్నా మనం చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి ఎటువంటి ఆటంకం లేకుండా మనకు చక్కగా జరగాలంటే ఆ స్వామివారిని మనం వేడుకుంటాము. వేడుకున్నప్పుడు ఆ స్వామివారు మనకు కలిగేటువంటి ఆటంకములు అనేటువంటి అన్నిటి కూడా తొలగించి ఆ గణపతి మనకు విజయాన్ని చేకూరుస్తాడు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఎటువంటి పూజా కార్యక్రమం చేసినా ఫస్ట్ ఆ తొలుత ఆ గణపతి మా స్వామివారికి ఆరాధన చేసుకోవటం వల్ల మనకు అన్ని విజయాలు జరుగుతాయి. వివాహంలో కానీ ఎటువంటి వేడుకలు కూడా చేసుకున్నప్పుడు కూడా తొలుత ఆ గణపతి స్వామివారిని ఆరాధన చేసుకుంటాము. ఆ గణపతి ఆరాధన చేసుకున్నప్పుడు ఆ స్వామివారు మనకు ఆశీర్వదించి ఆ స్వామి మన విజయాన్ని చేకూరుస్తాడు. అలాగే పండుగలలో కూడా మొదటి పండుగ వినాయక చవితి పండుగ వస్తుంది. ఆ తర్వాత దసరా నవరాత్రులు, అమ్మవారి పండుగ వస్తుంది, బతుకమ్మ పండుగ, ఇవన్నీ కూడా వినాయక చవితి నుంచి కూడా పండుగలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆది పురుషుడైనటువంటి గణపతి, ఆ గణపతిని ఆరాధన చేసుకున్నట్లే వర్షాలు కూడా ఇప్పుడే కురుస్తాయి, పంటలు చక్కగా పండుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహంతో అన్నీ కూడా శుభంగా జరుగుతాయి. కాబట్టి మనం ప్రతిరోజు గణపతిని ఆరాధించుకొని ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మిగతా కార్యక్రమాలు మన నిత్యకృత్యంలో జరిగేటువంటి రోజు కూడా చేసుకున్నట్లయితే మనకు శుభం జరుగుతుంది. పండుగలలో కూడా గణపతి ఆరాధన ముందు గణపతి వినాయక చవితి వస్తుంది. ఆ వినాయక చవితిని మనం చక్కగా జరిపించుకొని తొమ్మిది రోజులు నవరాత్రులు వేడుకల మహా విశేషంగా ఉదయము సాయంకాలము ఆ స్వామివారికి ఆరాధన పూజలు భజనలు అవన్నీ జరిపించుకొని తొమ్మిది రాత్రులైన తర్వాత ఆ గణేష్ మహారాజుని మళ్ళీ నిమజ్జనం చేయటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విశేషమైనటువంటి మన సాంప్రదాయ పండుగలను చక్కగా అందరూ కూడా జరిపించుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా ఈ యొక్క హాస్పిటల్ MAITHRI HOSPITAL నిర్మాణమైనప్పటి నుంచి కూడా ఆ స్వామివారి యొక్క గణపతి ఆరాధన జరిపించుకుంటూ ఉన్నారు. వారు కూడా స్వామికి ఉదయం సాయంకాలం విశేషంగా భక్తులను కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ స్వామి ఆరాధన ఉదయం సాయంకాలం ఆ ఆరాధన చేసుకుంటూ వచ్చినటువంటి యొక్క ఐదో రోజు స్వామివారికి అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాదం అంటే భగవంతుని అన్నప్రసాదం కూడా అందరికీ ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలనే యొక్క ఆశయంతో వారు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఆ స్వామివారి యొక్క ఆరాధన కార్యక్రమంలో భాగంగా నిన్న అన్నదానం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క ఐదో రోజు ఉద్వాసన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గణపతిని ఆరాధించి ఆ యొక్క మన యొక్క సాంప్రదాయాలను పాటిస్తూ ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం. జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి. అలాగే.
మరియు డిస్టిక్ లో ఉన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ గ- ఆ, వినాయక చవితి వేడుకలు అనేది ఉమ్, ప్రతి సంవత్సరం మన మైత్రి హాస్పిటల్లో జరు జరుపుకోవడం జరుగుతుంది.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ టైం ఇక్కడ ఈ మైత్రి హాస్పిటల్లో పెట్టిన గణేష్ పూజలో పాల్గొన్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ ఇయర్. అలానే మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.